అందరికీ నమస్కారం మిత్రులారా, బాగున్నారా? రక్షాబిందు వాడుతున్నారా? రక్షాబిందుకి మనం అనౌన్స్మెంట్ చేసి అది ఎలా పనిచేస్తుందని చూపించిన తర్వాత విపరీతమైనటువంటి రెస్పాన్స్, అందరూ పంపించి వచ్చిన స్టాక్ వచ్చినట్టు అయిపోతూనే ఉంది. చాలా సిన్సియర్గా కొనడం కాదు, సిన్సియర్గా వాడుతున్నారు కూడా జనాలు. ఈ వాడడం మొదలుపెట్టిన తర్వాతే వారం 10 రోజుల నుంచే మాకు ఫీడ్బ్యాక్స్ కూడా వస్తున్నాయి. ఒకరికి డయాబెటీస్కి ఉంది, వాళ్ళకి ఆల్రెడీ 25 యూనిట్స్ 25 యూనిట్స్ 50 యూనిట్స్ వాడేవాళ్ళు. ఇది వాడడం మొదలుపెట్టిన తర్వాత ఒక వారం రోజులకే 10 యూనిట్స్ తగ్గించారు వాళ్ళ డాక్టర్లు. లో వెళ్ళిపోతుందంట షుగర్. తీసుకొని పడుకుంటే నైటు 3 గంటలకి 4 గంటలకు లేచేళ్ళకే 65, 70 అలా వెళ్ళిపోతుంది అని చెప్పారు. అందుకని వాళ్ళ డాక్టర్లు తగ్గించారట. ఇదొకటి. ఇంకొకరికైతే నీ పెయిన్స్ బాగా, నీ ఫ్లెక్సిబిలిటీ మాకు పెరుగుతుంది, బాగా వస్తుంది అంటే వాళ్ళు కాల్షియం, గ్లూకోజ్ టాబ్లెట్స్ తీసుకుంటున్నారు, అవి తీసుకుంటున్నారు. ప్లస్ అంతకుముందు కూడా తీసుకునేవాళ్ళు, కాకపోతే ఇది మొదలుపెట్టిన తర్వాత కొంచెం ఫ్రీ అవుతుంది అని చెప్తున్నారు. ఇంకొకరికైతే థైరాయిడ్ డోస్ కూడా 5 యూనిట్స్ తగ్గించారు అని చెప్పి చెప్తున్నారు. 5 కాదు 25 అనుకుంటా, 100 నుంచి 75కి వచ్చిందని చెప్పారు. సో ఇలా కొంతమందికి రిజల్ట్స్ బాగా వస్తున్నాయి. సిన్సియర్గా వాడాలంతే దీన్ని. అంటే ఇది యాక్చువల్గా వెళ్ళి మీకున్నటువంటి షుగర్ని తగ్గించడాలు, లేకపోతే థైరాయిడ్ని తగ్గించడాలు, నొప్పులు తగ్గించడాలు చేయట్లేదు. ఇదేం చేస్తుందంటే మీ బాడీలో ఉన్నటువంటి ఇమ్యూన్ లెవెల్స్ని పెంచుతుంది. అలాగే మీరు తీసుకున్నటువంటి మెడిసిన్ ఎఫెక్టివ్గా పనిచేసేటట్టు చేస్తుంది. ఇంకా అంటే ఆ మెడిసిన్ తీసుకునేటప్పుడు ఒక గంట ముందు తీసుకోవడం కానీ, లేదా మెడిసిన్ తీసుకున్న తర్వాత గంట తర్వాత తీసుకోవడం కానీ, అలాగని చేయగలిగితే ఆ మెడిసిన్ అబ్జార్ప్షన్ బాగా పెరుగుతుంది. దాంతో ఏమవుతుంది, ఇంతకుముందు అబ్జార్ప్షన్ సరిగ్గా లేకపోయేసరికి ఒక 50 యూనిట్లు ఇవ్వాల్సి వచ్చేది, ఇప్పుడు 30 యూనిట్లు అని సరిపోతుంది. అది దీని వెనుక ఉండేటువంటి లాజిక్. దీన్ని వాడుతుంటే ఇంకా మంచి రిజల్ట్స్ వస్తాయి రాబోయే కొద్దీ. ఈ వీడియోలో ఇప్పుడు మన రక్షా బిందు మోడల్ మారింది, చూపిస్తాను చూడండి. ఇప్పుడు గాజు బాటిల్లో వస్తుంది రక్షా బిందు. ఓకే, ఇలా చూడండి, దగ్గరికి చూపిస్తాను. సేమ్ మన రక్ష బిందు ఉంది. ఇంతకుముందు ప్లాస్టిక్ బాటిల్లో ఉండేది, ఇప్పుడు దీన్ని గాజు బాటిల్కి షిఫ్ట్ చేశాను. ఎందుకంటే ఆ ప్లాస్టిక్ బాటిల్లో ఇచ్చినప్పుడు ఒకటి ప్లాస్టిక్, కొంతమందికి అదో విధమైనటువంటి వాసన వచ్చింది అంటే ఎండ ఎక్కువ ఉన్నప్పుడు వాసన ఒకటి మారుతుంది ఒకటి. రెండోది కొంత ఆవిరైపోతుంది అది, అంటే బాగా ఎండ ఉన్నప్పుడు పొరపాటున ఎండలో అది ఉన్నా కానీ కొంత అది ఆవిరైపోతుంది, దాని క్వాంటిటీ తగ్గిపోతుంది అని చెప్పి కొన్ని కంప్లైంట్స్ వచ్చాయి. దీనికి బాటిల్ ఎందుకు మార్చకూడదు అని చెప్పి సజెషన్ చేశారు కొంతమంది. ఇక్కడ నుంచి మనం కొరియర్ పంపించేటప్పుడు కూడా కొన్నిసార్లు ఆ బాటిల్ అటు ఇటు అవుతుంది. అందుకని ఇంకొకరు మన వాళ్ళే, ఇది కూడా మన క్లయింట్స్, మన వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే ముందుకు వచ్చి సార్ ఇటువంటి బాటిల్లో మనం పెడదాము అని చెప్పి వాళ్ళు ఏదో సంథింగ్ ఏదో సీరమ్స్ అవన్నీ తయారు చేస్తారట. ఎటువంటి బాటిల్ని మీకు పంపిస్తాం, వాళ్ళే సప్లై చేస్తామని చెప్పి వాళ్ళు ఇచ్చారు. ఇటువంటి గాజు బాటిలు ఉంది, దీనికి డ్రాపర్ అరేంజ్ చేశారు, పైన ఉంటుంది కదా, దీన్ని తీసేయచ్చు. ఇలా తీసేసి ఇలా డ్రాపర్ లాగా ఉంటుంది. సో దీన్ని తీసుకొని ఒక్కొక్క డ్రాప్ మనం వేసుకోవచ్చు. పైన క్యాప్ ఇచ్చారు, క్యాప్ని ప్రెస్ చేసి చూడండి ఇలా వస్తుంది డ్రాప్ బై డ్రాప్, ఇలా 5 డ్రాప్స్. దాంతో ఆ బాటిల్లో ఏమవుతుందంటే లాస్ట్కి వచ్చేసరికి కొంత మిగిలిపోవచ్చు అని చెప్పి ఒక పాయింట్ కూడా రైజ్ చేశారు. అది గోడలకు అతుక్కుంటూ ఉంటుంది, దానికి బాటిల్కి అతుక్కొని బయటికి రాకపోతే మళ్ళీ కష్టం అవుతుంది అని చెప్పి సజెస్ట్ చేశారు. అందుకని ఇప్పుడు డ్రాపర్ ఒకటి అరేంజ్ చేస్తున్నాము, ప్లస్ గాజు బాటిల్ ఇస్తాం. ఇంకా ఈ టెంపరేచర్కి అంత ఎఫెక్టివ్ కాదు, తొందరగా డ్యామేజ్ అయితే కాదు ఒకటి. కాకపోతే ఇంకా దీనికి ఎక్స్ట్రా ఏం చెప్పనా, ఇంత ముందున్నటువంటి బాటిల్లో మీకు 15 ml వచ్చేది. ఈ బాటిల్ కొంచెం పెద్ద బాటిల్, దీంట్లో 17 to 18 ml వస్తుంది. అంటే ఒక ml కావాలంటే 20 డ్రాప్స్ కావాలి. అంటే ఇంతకుముందు ఇచ్చిన దాంట్లో ప్రకారం అయితే 300 డ్రాప్స్ వచ్చేటివి. ఇప్పుడు మీకు దీంట్లో ఇంకొక 2 to 3 ml extra అవుతుంది కాబట్టి ఇంకొక 40-50 డ్రాప్స్ ఎక్స్ట్రా వస్తుంది. అంటే రోజుకి 5 అని మనం చెప్పాం, అంటే ఇంకొక 10 రోజులు ఎక్స్ట్రా వస్తుంది ఇదే బాటిల్. అలా కాకుండా కొంతమందికి ఇది బాగా కాటు ఎక్కువైపోతుంది, కొంచెం ఇబ్బందిగా ఉంది అని చెప్పి కొంతమంది సమయం చేస్తే మనం మధ్యలో ఒక వీడియో కూడా చేసి చెప్పాం, ఆల్టర్నేటివ్ తీసుకోవచ్చు అని చెప్పాం. ఆల్టర్నేటివ్ తీసుకుంటే ఆలోచించండి, ఇది ఒక్క బాటిల్, ఒక బాటిల్ని రోజు తీసుకుంటే మీకు 2.5 నెలలు వస్తుంది. అలా కాకుండా ఆల్టర్నేటివ్ తీసుకున్నారనుకోండి 5 నెలలు వస్తుంది ఒక బాటిల్ ఒక మనిషికి. సో అంటే ఇది మనం చెప్పాం రక్షాబిందు, దీని పేరే రక్షాబిందు. మీరు వాడడం మొదలు పెడితే ప్రతిరోజు మీకు ఈ ఇన్ఫెక్షన్స్ అటువంటి కాకుండా ఆపుతుంది. 5 మెయిన్ ఆర్గాన్స్ చెప్పాం కదా, liver, heart, lungs, brain and kidneys. వాటి ఫంక్షన్ ఎఫెక్టివ్గా పెరుగుతుంది, అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకా వాడుతుంది, ఇప్పుడే మనం మొదలుపెట్టి కూడా 2-3 వారాలు అవుతుంది అంతే. ఇంకా ఒక 3-4 వారాలు 3-4 నెలలు వాడి దాని నుంచి ఫీడ్బ్యాక్ వస్తే ఇంకా దీన్ని ఏం చేయొచ్చు అన్నది మనం చూడొచ్చు. ఇంకోటి చెప్పనా, దీన్ని మీరు ఎంత సిన్సియర్గా వాడితే అంత మంచి రిజల్ట్స్ వస్తాయి. చిన్నపిల్లలకి చెప్పాం, చిన్నపిల్లలకైతే 2 డ్రాప్స్ సరిపోతుంది. అంటే 10 years లోపల వాళ్ళకి 2 డ్రాప్స్ వేయండి, 10 years above వాళ్ళకి 5 డ్రాప్స్ వరకు వాడుకోవచ్చు. సరేనా మిత్రులారా, ఈ విషయం చెప్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. మీరు కూడా వాడుంటారు కదా, వాడితే ఆ రిజల్ట్స్ మాకు కొంచెం ఫీడ్బ్యాక్ ఇవ్వండి.
ఇస్తే మాకు ఎక్కడ తప్పు ఉంది, ఎక్కడ ఒప్పు ఉంది అని కరెక్ట్ చేసుకోవడానికి వీలవుతుంది. సరేనా? ఎందుకంటే ఇది బయట మార్కెట్లో దొరికేది కాదు, ఇది మన దగ్గర మన వ్యూవర్స్కి మాత్రమే అందుబాటులో ఉంటుంది. సరేనా? ఖచ్చితంగా చెప్తారు కదా. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేసి మీ రక్షాబిందు మీరు బుక్ చేసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.